హాయ్ అండి, నేను మీ శివాని. ఇవాళ మన పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి దగ్గర ఫణిదం గ్రామంకి వచ్చామండి. మన పల్నాడు జిల్లా అంటే మిర్చికి బాగా పండిస్తా ఉంటారు, బాగా ఫేమస్ అండి. అలానే పల్నాడు జిల్లాలో ఫణిదానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఇక్కడ మిర్చికి అడ్డాగా ఎక్కువ మంది రైతులందరూ సాగు చేస్తా ఉంటారు. ఇవాళ మన ఫీల్డ్ రావడం జరిగింది. లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనే విత్తనాన్ని ఫీల్డ్ రావడం జరిగిందండి. సో ఇక్కడ నవీన్ అనే యువ నవీన్ అనే యువ రైతు గారు మనకి లక్ష్మీ ఫైవ్ ఫోర్ సాగు చేశారు నాలుగు ఎకరాల్లో. సో దాన్ని చూద్దామని చెప్పేసి మనం వచ్చామండి. అలా రైతులు కూడా వచ్చారు ఫీల్డ్ లో. సో ఈ విత్తనం అనేది మనం చూసుకోవచ్చండి. చాలా హైట్ పెరిగింది. అలానే అలానే నల్లికి తామరపురికి బాగా మనకి రెసిస్టెన్స్ తట్టుకుందండి. అలానే చూసుకోవచ్చు, కాపు కూడా చిక్కడ కాపుగా ఉంది. సో గనుపులు కూడా బాగా దగ్గరగా ఉన్నాయి అని చూసుకోవచ్చు. మంచి కలర్ ఉంది, మంచి క్వాలిటీ ఉందండి విత్తనం కూడా. సో ఇక్కడికి వచ్చిన రైతులతో మనం మాట్లాడదామండి. అసలు ఈ విత్తనం ఎలా ఉంది, రైతులు వేసుకోవచ్చా వేసుకోకూడదా అని మాట్లాడదామండి. సార్ మీ పేరేంటండి?
నా పేరు సీతారామోహన్ రావు అండి.
సీతారామోహన్ గారు అండి. ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము పోయిందని గ్రామం నుంచి అండి, క్రోసూరు మండలం.
ఎన్ని కిలోమీటర్లు అండి ఇక్కడ నుంచి?
పదిహేను అండి,
పదిహేను కిలోమీటర్లు. ఎన్ని ఎకరాలు సాగు చేస్తూ ఉంటారు మీరు? మీరు మిరపతోట నాలుగు ఎకరాలు సాగు చేస్తూ ఉంటారు.
నాలుగు ఎకరాలండి.
సో ఈ విత్తనం ఎలా ఉందండి?
విత్తనం బాగుందండి. నేను వేసిన విత్తనాల కంటే నెంబర్ వన్ ఉందండి. ఇప్పుడు మేము పది ఫీల్డ్ చూసాము. పది ఫీల్డ్ చూసినట్లు ఈ ఫీల్డ్ నెంబర్ వన్ ఉందండి. చెట్టు వచ్చేసి ఐదు అడుగుల ఫీటు, చిక్కని కాపు,
గనుపులు చూసుకోవచ్చు అండి. గనుపులు కూడా కాయలు కూడా చూసుకోవచ్చు క్వాలిటీగా.
దగ్గర దగ్గరగా కాయలో గంజి శాతం ఎక్కువ, బొబ్బరిగా తట్టుకుంది. ఇప్పుడు కూడా చేను చల్లలేదండి. రైతు వారీగా నెంబర్ వన్ వేసుకోవచ్చు అండి విత్తనం.
ఓకే, ఈ ఏరియాలో నల్లి అటాక్ ఎక్కువ ఉన్నా కానీ తట్టుకొని కాసిందండి విత్తనం. చూసుకోవచ్చు మనం. ఈ విత్తనం నెక్స్ట్ ఇయర్ రైతులు వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చండి, ఇబ్బంది అయితే లేదు.
ఇబ్బంది అయితే లేదు, ఆ బాగానే ఉంది మీకు.
ఇలాంటి విత్తనం కోసం రైతు ఎప్పుడైనా ఆశపడేది.
మీరు ఎన్ని ఫీల్డ్ చూసుంటారు ఇప్పుడు సుమారుగా?
పది అండి,
పది ఫీల్డ్ చూసారు. ఈ విత్తనం అయితే బాగుంది, చూసిన వాటిలో బెటర్ గా బాగుంది రిజల్ట్.
నెంబర్ వన్ ఉందండి. నెంబర్ వన్ హైట్ కానీ కాయ కానీ దగ్గర దగ్గర గనుపు, కాయ రంగు శాతం కానీ బాగుందండి.
ఓకే ఓకే, ఇప్పుడు చూపించండి, చూసుకోవచ్చు అండి. బాగా దగ్గర గనుపులు కూడా ఉన్నాయి. అసలు పచ్చికాయ కూడా చాలా ఉందండి. ఇది ఇది ఫిబ్రవరి సెకండ్ వీక్ లో మనం ఫీల్డ్ పెట్టారు ఇక్కడ.
ఇన్ని అడుగుల ఫీట్లు కూడా చేయని ఎక్కడ రిమార్క్ లేదండి.
సో ఫణిదం గ్రామం, సత్తెనపల్లి మండలం, చూసుకోవచ్చు అండి.
తాలు తాలు కూడా లేదండి ఎక్కడ.
తాళ్ళు శాతం కూడా చాలా తక్కువ పర్సెంట్ ఉందండి. సో తాళ్ళు కూడా ఎక్కడ కనపట్లేదు మనకి,
అవును,
తాళ్ళు ఎక్కడ లేదు మనకి, కనపట్లేదు అసలు.
రైతు గారు రా.
సో రైతు గారితో మనం మాట్లాడదామండి. ఓకే, సో రైతు గారితో మాట్లాడతాను నవీన్ గారు అండి, ఫణిదం గ్రామం. సో ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
నాలుగు ఎకరాలు,
నాలుగు ఎకరాలు సాగు చేశారు. ఇదే వేసారు నాలుగు ఎకరాలు విత్తనం.
నాలుగు ఎకరాలు ఇది లక్ష్మీ ఫైవ్ ఫోర్ ఇది మొత్తం అలానే ఉంది.
లక్ష్మీ ఫైవ్ ఫోర్ వేసారు. లక్ష్మీ ఫైవ్ నాలుగు ఎకరాలు ఒకే విధంగా ఉందండి.
చేను మొత్తం అదే లక్ష్మీ ఫైవ్ ఫోర్.
ఓకే, ఎక్కడ తీసుకున్నారు విత్తనాలు?
మేబాదు.
మహబూబాబాద్ లో. సో లక్ష్మీ గణేష్ సీడ్స్.
ఉమ్.
ఓకే, మా ఇత్తనం అయితే బాగానే ఉందండి. సో మిగతా వేరే రకాలుగా సాగు చేశారు కదా, వాటి మీద బెటర్ గా ఉందా మీకు?
వేరే రకాలు కూడా వేసాం. బెటర్ గానే ఉంది. జాక్పాట్ అవి వేసాం కానీ దాని మీద ఇది హైట్ బాగా వచ్చింది, చిక్కడ కాపు ఉంది బాగా,
సో ఏ
ఈల్డింగ్ బాగుంది,
ఈల్డింగ్ బాగుంది,
హైట్ బాగుంది ఇది. సో నల్లికి తార్పురికి మీకు
తట్టుకుంది,
బాగా తట్టుకుంది, బొబ్బర తట్టుకుంది బాగా.
మందులు ఎలా స్ప్రే చేస్తున్నారు? అంటే వారానికి ఒకసారా, మూడు రోజులకు ఒకసారా?
మూడు మూడు రోజులకు ఒకసారి స్ప్రే చేస్తాం.
ఓకే, స్ప్రే చేస్తారా ఉంటారు.
ఆ,
సో మందులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి పెట్టుబడి పెట్టారు. సో బాగానే స్ప్రే చేస్తున్నారు, తోట కూడా మెయింటైన్ చేస్తున్నారు. అందువల్ల సో లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనేది మంచి క్వాలిటీగా ఉందండి. సో కాయ జంపు కూడా చూసుకోవచ్చు అండి, కాయ జంపు కూడా చూసుకోవచ్చు, బాగా జంపు
గింజ శాతం కూడా ఎక్కువ.
ఈ ఊర్లో ఇక్కడ ఈ ఊర్లో చాలా మంది వేశారు ఇది
ఉంది. సో అన్న ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తారు మిరపతోట మీరు?
ఒక ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలు సాగు చేస్తున్నారు. సో ఇరవై సంవత్సరాల కాలంలో మీకు ఈ సంవత్సరం బాగుందా, మధ్యలో ఎప్పుడైనా బాగుందా?
అంతకుముందు బాగుంది, లాస్ట్ ఇయర్ బాగా, అంతకుముందు సంవత్సరం బాగుంది, మళ్ళీ ఈ సంవత్సరం బాగుంది.
ఓకే, గత రెండు మూడు సంవత్సరాల్లో ఈ సంవత్సరం బెటర్ గా ఉందంటారు అన్నయ్య గారు, రెండు మూడు సంవత్సరాలు పోల్చుకుంటే. సో ఇతనం అయితే రైతులు అయితే వేసుకోవచ్చు అండి, బాగానే ఉంది ఇతనం. సో ఫీల్డ్ కూడా చాలా మంది చూస్తున్నారు. ప్రతి ఒక్క రైతులతో మనం మాట్లాడడానికి ప్రయత్నం చేద్దామండి.